Good morning friends, jaggu TALKS స్వాగతం. YCP party నుంచి ఒకరి తర్వాత ఒకరు రాజకీయ నాయకులు రిజైన్ చేసి బయటకు వచ్చేస్తున్నారండి. జనరల్గా పార్టీ పవర్ పోయినప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు బయటకు వెళ్ళిపోవడం సహజం. కానీ YCP party నుంచి చాలా ఎక్కువ మంది బయటకు వస్తున్నారు. దానికి కారణం ఏంటంటే మనం అనాలిసిస్ చేసినట్లయితే, పూర్వం రోజుల్లో ఏదైనా ఒక పార్టీలో జాయిన్ అవ్వాలంటే ఆ పార్టీ సిద్ధాంతాల నుంచి జాయిన్ అయ్యేవారండి. దానివల్ల ఏంటంటే పార్టీ పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా సిద్ధాంతాలు పట్టుకుని వాళ్ళు ముందుకు వెళ్ళేవారు. కానీ ఇప్పుడంతా రాజకీయం డబ్బుమయం అయిపోవడంతో నిజంగా సేవ చేసే వ్యక్తులు పక్కకు వెళ్ళిపోయారు. ఎవరైతే బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్టులు కూడా డబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళ రాజకీయాల్లో ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో రాజకీయాలను కూడా ఒక వ్యాపార దృక్పథంతో చూడడం మొదలెట్టారు. సో అప్పుడు ఏమవుతుంది, మీకు లాభం ఉంటేనే పార్టీలో కొనసాగుతారు, లాభం లేకపోతే నిర్దాక్షిణ్యంగా బయటకు వచ్చేస్తారు. At the same time YCP పార్టీలో ఎమ్మెల్యే సీటుకి ఇన్ని కోట్లు, ఎంపీ సీట్లకి ఇన్ని కోట్లు అని చెప్పి వాళ్ళు డబ్బులు తీసుకుని టికెట్ ఇవ్వడం వల్ల వాళ్ళు రిజైన్ చేసిన పార్టీ నాయకత్వం మాట్లాడలేని పరిస్థితి. ప్లస్ రిజైన్ చేసిన వ్యక్తి కూడా ఏం బాధపడలేదు, హ్యాపీగా బయటకు.